Hi friends, welcome back to my channel. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ విజిట్ చేస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను ఈరోజు నా ఇంతకు ముందు వీడియోలో యూట్యూబ్ జర్నీ చెప్పాను కదా, ఇప్పుడైతే యూట్యూబ్లో మానిటైజేషన్, నేను మానిటైజేషన్ ఎలా చేసుకున్నాను, ఎన్ని రోజులకు మానిటైజేషన్ అయ్యింది అని మొత్తం ఫుల్ వీడియో ఇప్పుడు చెప్పబోతున్నాను. సో ఎవరైనా యూట్యూబ్ సంబంధించి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి సబ్స్క్రైబర్లు రాలేదు అనుకునే వాళ్ళు కూడా నా జర్నీ మీకు చాలా యూజ్ అవుతుందండి. కాబట్టి ఆ వీడియో చూడండి, నేను ఎలా స్టార్ట్ చేస్తాను ఏమి అనేది మీకు అర్థమవుతుంది. యూట్యూబ్లో మనకి ఛానల్ మానిటైజేషన్ కావాలంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత సిక్స్ మంత్స్కి నాకు వాచ్ టైం అనేది కంప్లీట్ అయింది. వాచ్ టైం కంప్లీట్ అయిన తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత వాచ్ టైం అనేది కంప్లీట్ అయింది. అసలు నాకైతే నేను పల్లెటూరులో ఉంటాను, హౌస్ వైఫ్. నాకైతే యూట్యూబ్ గురించి అస్సలు ఏం తెలియదండి. నేను యూట్యూబ్లో చూసి యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకొని యూట్యూబ్లో స్టార్ట్ చేశాను అనమాట. నాకైతే ఎవరు చెప్పేవాళ్ళు లేరు. మొత్తం యూట్యూబ్ ఛానల్లో చూసుకుంటూనే నేను యూట్యూబ్ అనేది క్రియేట్ చేసుకొని ఇప్పుడు ప్రజెంట్ అయితే మానిటైజేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. మనం మెయిన్గా మానిటైజేషన్ కంప్లీట్ కావాలంటే యూట్యూబ్ ఛానల్లో మానిటైజేషన్ కంప్లీట్ కావాలంటే మనం first thousand subscribers plus four thousand watch hours complete అవ్వాలి. లేదంటే మనకి three million views five five hundred subscribers ఉన్నా కూడా మనకి మానిటైజేషన్ కంప్లీట్ అవుతుంది. కానీ ఆ మనీ అనేది మనకి క్రెడిట్ మనీ ఏ ఎందుకు యూజ్ కాదు అంటే మా మనీ అనేది ఎర్న్ చేయలేమన్నమాట. సిక్స్టీ డేస్లో నాది థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయిపోయింది. అంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అవుతుందని నాకైతే అనుకోలేదు. ఎందుకంటే మనకి నాకైతే ఎటువంటి బ్యాక్గ్రౌండ్ కూడా లేదు. ఓన్లీ హౌస్ వైఫ్గానే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. టీవీలో కనిపిస్తే బాగుంటుంది అనుకున్నాను, కానీ మనకంత అంత సీన్ లేదు కాబట్టి సో ఈ మళ్ళీ అలా చూస్తా చూస్తా ఉంటే ఒకసారి ఇలా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకుందాము అనేసి, అంటే ఒక సెవెన్ బ్యా సెవెన్ ఇయర్స్ బ్యాకే ఇట్లా ఛానల్ క్రియేట్ చేసుకోవాలి అని నా ఆలోచన ఉండింది. కానీ అప్పుడైతే పిల్లలు కన్సీవ్గా ఉన్నాను, అప్పుడైతే కుదరలేదు. ఇప్పుడైతే ఇద్దరు పిల్లలు, ఒక బాబు స్కూల్కి వెళ్తాడు ఫస్ట్ క్లాసు, సెకండ్ బాబు four years, three years complete అయ్యి ఫోర్త్ ఇయర్. సో ఇప్పుడైతే కొంచెం పిల్లలు పెద్దోళ్ళు అయినారు కాబట్టి ఛానల్ స్టార్ట్ చేసుకోవచ్చని స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన సిక్స్టీ డేస్కి నాది థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయింది. తర్వాత మానిటైజేషన్ కావాలంటే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ రావాలి. ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ రావడం అనేది చాలా కష్టం అండి. మనం అనుకుంటాము వచ్చేస్తాయని, మనకి ఏదైనా మన లక్ బాగుండి వీడియోలు వైరల్ అయితే తప్పించి మనము మానిటైజేషన్కి చాలా కష్టము. అంటే డైలీ కానీ వీడియోలు మాత్రం డైలీ అప్లోడ్ చేస్తూనే ఉండాలి. నేను డైలీ అప్లోడ్ చేయకపోయినా డే బై డే టూ డేస్కి ఒకసారి వీడియో అప్లోడ్ చేసేదాన్ని. ఒక్కొక్క వీడియో థౌజండ్ టూ థౌజండ్ అలా వెళ్ళింటేనే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం మనం స్టార్టింగ్లో. నేను ఈ పూల వీడియో పెట్టి త్రీ మంత్స్ తర్వాత నాది ఈ అదే ఆ వీడియో అనేది ఫార్టీ నైన్ నుంచి ఒక టూ ల్యాక్స్ వరకు వెళ్ళిందనమాట. సో అలా ఆ వీడియో నాది వైరల్ అయ్యి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఆ ఒక్క వీడియోలో నాకు ఫోర్ థౌజండ్ అవర్స్ వచ్చినాయి. అప్పుడైతే నేను యూట్యూబ్లో చూసే మళ్ళీ నేను ఎక్కువ అయితే మాధురి టెక్ వరల్డ్ అనే YouTube channel, tech channel follow అవుతాను. ఆమె చెప్పినట్లుగానే, ఆ అక్క చెప్పినట్లుగానే టెక్ ఛానల్లో చూసుకుంటూ మానిటైజేషన్ అనేది అప్లై చేశాను. మానిటైజేషన్కి అప్లై చేసిన తర్వాత యాడ్సెన్స్లో ప్రాబ్లం వచ్చిందనేసి చాలా టెన్షన్ అండి. అంటే ఛానల్ స్టార్ట్ చేసి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ రావాలంటే ఎంత కష్టపడి ఉంటాము. అసలు ఎడిటింగ్ ఎడిటింగ్ నేర్చుకోవాలి మెయిన్. నేను ఎడిటింగ్ కూడా ఫోన్లోనే చూసి నేర్చుకున్నాను అనమాట, యూట్యూబ్లోనే. సో అప్పుడు యాడ్సెన్స్ క్రియేట్ చేసుకునేటప్పుడు దాంట్లో మా హస్బెండ్ ఏం చేసినారంటే, దాంట్లో యాడ్సెన్స్ క్రియేట్ చేసేటప్పుడు ఆల్రెడీ ఉందా లేదా అని అడుగుతుంది. అప్పుడు మేమైతే నాకు తెలి మా ఆయన ఉంది అని పెట్టేసినాడు. సో అప్పుడు మళ్ళా అది మానిటైజేషన్ అవుతుందో కాదని చాలా టెన్షన్ అయ్యి అసలు త్రీ డేస్ అసలు హెడేక్ వచ్చేసి అలా. అంటే ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎన్నో రోజులు అసలు నిద్ర లేని నిద్ర కూడా పోకుండా ఎంత పోతుంది ఎంత పోతుంది గంటకు ఒకసారి వైటీ స్టూడియో చెక్ చేసుకుంటానే ఉంటాను. అలా అప్పుడైతే మళ్ళీ మాధురి గారికి ఒకసారి మెసేజ్ చేస్తాను. మళ్ళీ అక్క చూసి లేదు మీది మానిటైజేషన్ కంప్లీట్ అయింది, యాడ్సెన్స్ అకౌంట్ క్రియేట్ కాకపోతే మానిటైజేషన్ కాదు, మీకు అన్నీ వచ్చేసినాయి కాబట్టి మానిటైజేషన్ కంప్లీట్ అయిందని చెప్పింది. తర్వాత మన మానిటైజేషన్ కంప్లీట్ అయిన తర్వాత నేను ఐడి వెరిఫికేషన్కి అప్లై చేశాను. ఐడి వెరిఫికేషన్ మనకు రావాలంటే మన చా మన యాడ్సెన్స్లో టెన్ డాలర్స్ అని మినిమం టెన్ డాలర్స్ పడితేనే మనకి ఐడి వెరిఫికేషన్ అనేది చేసుకోవచ్చు. అప్పుడు అలాగే యూట్యూబ్ ఛానల్లో సేమ్ మొత్తం అండి, నేను మొత్తం యూట్యూబ్ ఛానల్స్ చూస్తూనే మానిటైజేషన్ కానీ ఐడి వెరిఫికేషన్ కానీ అప్లై చేసుకున్నాను. ఐడి వెరిఫికేషను అప్లై చేసిన విత్ ఇన్ సెకండ్స్లో అండి, మినిట్స్ కూడా కాదు, విత్ ఇన్ సెకండ్స్లో సక్సెస్ఫుల్ ఐడి వెరిఫికేషన్ సక్సెస్ఫుల్ అని వచ్చింది. తర్వాత ఒక ఒక ఫైవ్ అవర్స్ సెవెన్ అవర్స్ అంటే ఆ మరుసటి రోజు ఏమో నాకు మీకు గూగుల్ నుంచి మీకు పిన్ పంపించామని పిన్ వెరిఫికేషన్కి మెసేజ్ వచ్చింది. అలాగే తర్వాత ఒక టెన్ డేస్ తర్వాత నాకు మాది విలేజ్ కాబట్టి మాకు ఒక టెన్ డేస్ పట్టింది. కానీ మనకి మెయిల్ వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ అందులో ఉంటుంది. మనకి fifteen to twenty twenty five days లోపల మెయిల్ వస్తు అంటే ట్వంటీ ఫైవ్ డేస్ లోపల పిన్ అనేది ఇంటికి వస్తుందని. కానీ నాకైతే మాది విలేజ్ విలేజ్ ప్లస్ విలేజ్ కాబట్టి మాకు ఒక టెన్ డేస్ పట్టింది. మీరు సిటీలో ఉండే వాళ్ళకైతే ఇంకా తొందరగా వచ్చేస్తుంది. మాకైతే టెన్ డేస్ తర్వాత నేను ఊరికి వెళ్ళిపోయినాను మా అమ్మ వాళ్ళ ఇంటికి, హాలిడేస్ కాబట్టి పిల్లలు చూసుకొని. సో అప్పుడు నేను లేనప్పుడు వచ్చిందనమాట. అంటే ఒక వచ్చి త్రీ డేస్ అయింది, కానీ నేను ఇంకా రాలే. అంటే ఊరిని ఇంకా వచ్చిన తర్వాత ఆ రోజు అడిగినాను అనమాట, ఎందుకో పిన్ రాలేదు, టెన్ డేస్ అయిపోతుంది అని. మళ్ళీ అప్పుడు మా హస్బెండ్ చెప్పినారు, లేదు వచ్చింది ఇంట్లో ఇచ్చేసిపోయినారు అని. సో అప్పుడు చూసినాను గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ అయితే వచ్చింది.
చూడండి, ఇదన్నమాట గూగుల్ యాడ్సెన్స్ పిన్. సో ఈ గూగుల్ యాడ్సెన్స్ పిన్ కూడా వచ్చింది. సో ఇప్పుడైతే గూగుల్ యాడ్సెన్స్లో ఎలా అప్లై చేసుకోవాలి ఏమనేది next video next video upload చేశాను. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, నా యూట్యూబ్ జర్నీ చూడాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోలు ఫాలో అవ్వండి. ఇంకా ముందు ముందు నా జర్నీ మొత్తం యూట్యూబ్ యూట్యూబ్లో ఎలా స్టార్ట్, ఎంత అంత అమౌంట్ ఎంత వచ్చింది మొత్తం మీకు మొత్తం ప్రూఫ్స్తో సహా అప్లోడ్ చేస్తాను. సో ఇంతవరకు నా ఛానల్ చూసినందుకు కృతజ్ఞతలు. Bye friends.